హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తి ఎదురు చూసిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఆ విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది మన వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే వస్తుందా లేదా అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మొత్తంగా మన తెలంగాణలో ఇప్పుడు జూన్ నెలలో సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది, వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మనకు కావాల్సిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాని బదులుగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి దాని గురించి కూడా మనం అయితే చూసుకోవచ్చు. ఒక్కసారి మీరైతే వీడియో అయితే ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం అయితే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభించారంటే ఈ మధ్యకాలంలో అయితే దీని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. మధ్యకాలం అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోనే దీనికి సంబంధించిన ఏదైతే మనకైతే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులకి ఇప్పటికే మూడు లక్షల మంది అయితే ఉన్నారట. దాంట్లో ఇంకా కొంతవరకు అయితే మనకైతే వాళ్ళకైతే బ్యాక్ పంపడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది గతంలో వచ్చేసి అవినీతి ద్వారా చాలా మంది అయితే పెన్షన్లు అయితే పొందుతున్నారని అనుమానం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే వచ్చేసి దీనిలో చెక్ చేసిన తర్వాత ఇప్పటికే చాలా మందికి అయితే పంపడం అయితే బయటకు అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా నేనైతే మీకోసం తీసుకొస్తున్నాను. అలాగే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే, వికలాంగుల సోదరులకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్తగా ఇదైతే మనకైతే అనుకోవచ్చండి. ఎందుకంటే చాలా వరకు అయితే ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు రావట్లేదని ఇప్పటికి బాధపడుతున్నారు. అయితే మన ఈ ద్వారా వచ్చేసి వాళ్ళకు కూడా ఏదైనా హెల్ప్ అయితే ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పటికే మన తెలంగాణలో జూన్ నెలలో ఎవరైతే పొందాలనుకుంటున్నారో సో వాళ్ళందరి కోసం వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. జై హింద్.